నమస్కారం, AKN news కి స్వాగతం.
అయినవిల్లి సిద్ధి వినాయక ఆలయంలో గణపతి నవరాత్రులు అయితే అంగరంగ వైభవంగా చేస్తున్నారు. అయితే అంగరంగ వైభవంగా అయితే ఆలయాన్ని ముస్తాబు చేశారు. అయితే ఈ నవరాత్రి ఉత్సవాలు ఈ 9 రోజులు కూడా ఎటువంటి ప్రత్యేక పూజలు చేస్తారనేది ఆలయ ప్రధాన అర్చకులు అయితే అడిగి మనం ఇప్పుడు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఆలయం 9 రోజులు కూడా ఆలయం చాలా ఇష్టంగా పూజలు అయితే జరుగుతూ ఉన్నాయి. అసలు ఈ 9 రోజులు కూడా ఏ విధంగా పూజలు ఉండబోతున్నాయి?
ఓం గం గణపతయే నమః. యవన్వండి భక్తులకి కూడా ఆది గణపతి అయినవిల్లి గణపతి ఆశీస్సులతో అయ్యా ఆగస్టు 27 అంటే ఈ రోజున భాద్రపద శుద్ధ చవితి అంటే గణపతి నవరాత్రులు ప్రారంభం రోజు. ఈ రోజున ఉదయాన్నే స్వామివారికి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్యము, మహన్యాసము, అనంతరముందు స్వామివారికి వివిధ రకముల పండరసములతోటి అభిషేకం జరిగిందండి. ఇప్పుడు లక్ష దుర్వాచన జరుగుతోంది. తర్వాత స్వామివారికి హోమము, పూర్ణాహుతి, తర్వాత స్వామివారికి నీరాజన మంత్రపుష్పాలతో ముగుస్తుందండి. వేళకి వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తున్నారండి. అలాగే మిగతా 8 రోజులు కూడా ఇదే విధంగా లక్ష దుర్వాచనలు అలాగే గణపతి హోమాలు జరుగుతూ ఉంటాయండి. అలాగే ఇక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు వచ్చేటువంటి భక్తులకి ఏ విధమైన ఆటంకం కలగకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా క్యూ లైన్ సిస్టమ్ దగ్గర నుంచి పాలు, పళ్ళు బిస్కెట్లు కూడా పెద్దవారికి పిల్లలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే అన్నప్రసాద వితరణలో కూడా వేలాది మంది భక్తుల్ని భోజనం చేసి వెళ్తున్నారండి. ఇక్కడ విశేషంగా ఈవేళ జరిగిన కార్యక్రమంలో లక్ష దుర్వాచన జరుగుతోంది. ఇప్పుడు అనంతరం అంటే స్వామివారికి వెనకాల పూర్ణాహుతి అంటే గణపతి హోమం అయిన తర్వాత పూర్ణాహుతి జరుగుతుందండి. ఇప్పుడు స్వామివారి సన్నిధిలో వ్రతకల్పం జరుగుతోంది. ఆ వ్రతకల్పం చదివించిన తర్వాత స్వామివారి యొక్క అక్షంతలు స్వామివారి యొక్క అక్షంతలు భక్తులందరికీ పంచిపెడుతూ ఉంటారు. ఆ అక్షంతలు వేసుకోవడం వల్ల ఎవరైతే చంద్రుడిని చూస్తే నీలాపందలు వస్తాయని అనుకుంటారో అలాంటి దోషాలు లేకుండా నివృత్తి అవుతుందండి. అందుకని ఏవన్ మంది భక్తులు కూడా స్వామివారిని దర్శించుకుని వారిని కరుణాకటాక్షాలు పొందవలసిన కోరుతూ సర్వేజనా సుఖినో భవంతు, సమస్తా సన్మంగళాని భవంతు.